పెన్షన్లపై సర్కారు మరో కుట్ర అంటూ ఆర్టికల్ అయితే రాశారు. లబ్ధిదారులను ఇబ్బంది పెట్టడమే ప్రభుత్వ పెద్దల లక్ష్యం. ఇంటింటికి పెన్షన్లు సులభమైన ససేమెరా, ముందు సచివాలయాలకు వెళ్ళాలి, ఆ తర్వాత బ్యాంకుల చుట్టూ తిరిగేలా వ్యూహం అని అయితే చెప్తున్నారు. నెపం ప్రతిపక్షాల మీద నెట్టేసే దురాలోచన అంటున్నారు. వివరాలు చూస్తే అల్లూరు జిల్లాలోని 33 గిరిజన గ్రామాలు ఆంధ్ర ఒడిశా సరిహద్దుల్లో ఉన్నాయి. ఇక్కడ పింఛన్దారులు బ్యాంకుకి వెళ్ళాలంటే 30 నుంచి 40 కిలోమీటర్ల దూరం ప్రయాణించాలి. కొంత దూరం కాలినడకన వెళ్ళి ఆ తర్వాత ప్రైవేటు వాహనాలను ఆశ్రయించాలి. రవాణా ఇతరత్ర ఖర్చులు కలిపి ఒక్కొక్కరికి 400 అవుతుంది. ఇక నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం భైరవరం సచివాలయం పరిధిలో 534 మంది పింఛన్దారులు ఉన్నారు. బ్యాంకు ఖాతాలకు అనుగుణంగా వీరు 12 కిలోమీటర్ల దూరంలో ఉన్న దుత్తలూరు వెళ్ళి పింఛన్ తీసుకోవాలి. బస్సు సౌకర్యం కూడా లేదంటున్నారు. ఇక వివరాలు చూస్తే ఇంటింటికి పెన్షన్ల పంపిణీకి ప్రభుత్వం ససేమిరా అంటుంది. మండుటెండల్లో పింఛన్దారుల్ని గ్రామ వార్డు సచివాలయాలకు బలవంతంగా రప్పించేలాగా గత నెలలో ఎత్తుగడ వేసింది. అయినా 2 రోజుల్లోనే పంపిణీ పూర్తవడంతో అనుకున్న లక్ష్యం నెరవేరదని పక్కన పెట్టింది అంటున్నారు. ఈసారి మరింత కష్టపెట్టేలా వ్యూహాన్ని రచించింది. అందుకే మొదట ఏ బ్యాంకు ఖాతాకు ఆధార్ కార్డు అనుసంధానమైందో తెలుసుకునేందుకు సచివాలయానికి వెళ్ళి ఆ తర్వాత దూరంలో ఉండే బ్యాంకుకు వెళ్ళి జనం ఇక్కట్ల పాలయ్యేలా నిర్ణయం తీసుకుందంటున్నారు. ఇది పింఛన్దారుల పట్ల వైకాపా ప్రభుత్వం అనుసరిస్తున్న కర్కశ వైఖరి. రాష్ట్రంలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాల సంఖ్య 15,004, వాటిలో 1,35,000 మంది దాకా సిబ్బంది ఉన్నారు. వారి ద్వారా ఇంటింటికి పెన్షన్లు పంపిణీ చేయడం ఎంతో సులభం. కానీ సిఎస్ కానీ వైకాపా ప్రభుత్వం కానీ అలా చేయదలుచుకోలేదంటున్నారు. కానీ ఇది కాని పక్షంలో పింఛన్దారుల నివాస ప్రాంతానికి 2 నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఉండే సచివాలయానికి వెళ్ళి పింఛన్ నగదు తీసుకోవడం సులభం. ప్రభుత్వం మాత్రం 5 నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఉండే బ్యాంకుకి వెళ్ళి తీసుకోమని చెప్తుంది. ముందు సచివాలయానికి వెళ్ళాలి. అది కూడా మొదటగా సచివాలయానికి వెళ్ళి ఏ బ్యాంకు ఖాతా అనుసంధానమై ఉందో, అంటే మీకు మీ అకౌంట్కి మీ ఆధార్ కార్డుకి ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ అయిందో తెలుసుకొని ఆ తర్వాత దూరంలో ఉండే బ్యాంకుకి వెళ్ళి నగదు తీసుకోవాలని ఆదేశాలు ఇచ్చింది. గ్రామ వార్డు సచివాలయాల్లో 1,35,000 మంది ద్వారా ఇంటింటికి పెన్షన్లు పంపిణీ చేయొచ్చని విపక్షాలు నెత్తి నోరు బాదుకున్న, ధర్నాలు చేసినా, వినతి పత్రాలు ఇచ్చినా సర్కారు చెవికి ఎక్కలేదంటున్నారు. బ్యాంకుల్లో నగదు జమ చేస్తామంటూ మరింత క్లిష్టమైన పరిస్థితి తెచ్చిపెట్టింది. చాలా గ్రామాలకు బ్యాంకులు అందుబాటులో లేవు, సరిపడా సిబ్బంది కూడా ఉండని పరిస్థితి. పైగా రోజువారీ వారికి ఉండే పనులు చూసుకొని పింఛన్లు పంపిణీ చేయాలంటే కనీసం వారం రోజుల పైనే పడుతుంది. ఈ జాప్యానికి కారణం విపక్షాలే అని చూపించడానికి మరోసారి ఆస్కారం ఇవ్వడమే ఈ కుట్ర వెనక దాగి ఉన్న లక్ష్యము, అసలు ఉద్దేశంలాగైతే చెప్తున్నారు. మరి బ్యాంకు పనులు మానేసి పింఛన్ సొమ్మిస్తారంటే సాధారణంగా వృద్ధులు అనారోగ్యంతో బాధపడేవారు పింఛన్ డబ్బులు ఎప్పుడు వస్తాయని చూస్తుంటారు. మే 1న బ్యాంక్ ఖాతాలో నగదు జమ చేస్తామని ప్రభుత్వం పేర్కొంది. ఆ రోజు మేడే అంటే సెలవు, అంటే తొలి రోజు పింఛన్ అందనట్టే. సెలవు తర్వాత వచ్చే రోజు సాధారణంగా బ్యాంకులో రద్దీ ఉంటుంది. పింఛన్దారులు కూడా ఆ రోజు ఎక్కువ సంఖ్యలో ఉండే అవకాశం ఉంది. దీంతో తిప్పలు తప్పనట్లేనైతే చెప్తూ ఉన్నారు. అలాగే బ్యాంకుల్లో సాధారణంగా రోజువారీ పనులు ఎన్నో ఉంటాయి. సర్వర్ సమస్యలు తప్పవు. నగదు జమ, విత్డ్రాకు సంబంధించిన వ్యవహారాలు చూసేది ఒక్కరే. కొన్ని పెద్ద బ్రాంచీల్లోనే ఇద్దరిద్దరు ఉంటుంటారు. పైగా పెన్షన్ సొమ్ములు ఇవ్వడానికి వారు పెద్దగా ప్రాధాన్యత ఇవ్వరు. ఇతర రెగ్యులర్ కస్టమర్ బిజినెస్ వ్యవహారాలు చూసుకుంటూ ఉంటారు. పింఛన్దారులకు సొమ్ము పంపిణీ చేయాలి. బ్యాంక్ అంటే బ్యాంక్ సిబ్బందికి తలకు మించిన భారమే అని అయితే చెప్తూ ఉన్నారు. సో ఇది పరిస్థితి. 1వ తారీఖు మేడే సెలవు కాబట్టి ఇక 2వ తారీఖు నుంచి అయితే పెన్షన్ పంపిణీ అయ్యే అవకాశం ఉంది. అది కూడా కొన్ని ఇబ్బందులు తప్పవని అయితే చెప్తూ ఉన్నారు.